రోటివేటర్ కొట్టినాక అయితే మొత్తం జితిక జితిక అయిపోయింది మొత్తం. మన బండి చూసారు కదా వీలు ఎట్లా తిప్పుతుందో. వీలు తిప్పడం వల్ల కింద ఉన్న ఏమైనా నలుచూడడం ఉంటుంది కదా, చెత్త చెదారం అనేది కట్ అయిపోతుంది మొత్తం. అదే కాడా ఓరు ఏమో మరి పొద్దుగాల రాళ్ళు తేలే అంట కరియట్లల్లా, రాళ్ళు తేలే అంట మొత్తం. మళ్ళా దునిపిస్తుండు, లెవెల్ చేపిస్తుండు మడి. ఈ చిన్న చిన్న మళ్ళల్లో మనం సైడ్ బ్రేక్లు వేసుకొని దొక్కాలంటే ఇబ్బంది కూడా అవుతుంది ఇలా.
రాలేదా? వేలు వచ్చింది మరి మూడు నిన్న నిన్న మీరు ఆటో మీరు అప్పుడు మీరు అనుకున్నాను అప్పుడు
అయిపోయింది ఇక మొత్తం.
ఇంకొకటి ఎక్కువ ఎక్కువ మొలక ఎక్కువ ఉంది. అలా ఇలా సల్లి కాదు ఎక్కువ అట్లా.
ఇలా కదా దావు. మళ్ళీ ఇప్పేటప్పుడు కూడా మనం అయితే అదే విధంగా రాయేసుకొని అయితే టైర్లు ఎక్కించుకోవాలి. టైర్లు ఎక్కించుకుంటే వీల్స్ అనేది పైకి లేస్తాయి. ఇట్లా టైర్ ఎక్కగానే వీల్ అనేది పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, వీల్ లేచింది కదా ఇప్పుడైతే.
మొత్తం సంవత్సరం ఒకటి వేసిండా?